ఉక్కు మనిషి భారత తొలి ఉప ప్రధాని Sardar Vallabhbhai Patel జయంతి సందర్భంగా మంత్రి naralokesh నివాళులర్పించారు. దృఢమైన సంకల్పం, అచంచల నాయకత్వం పటేల్ సొంతమని ఆయన అన్నారు. దేశ తొలి హోంమంత్రిగా, ఉప ప్రధానిగా విశేష సేవలు అందించినటువంటి ఆయనను గుర్తు చేసుకోవాలని సందర్భంగా లోకేష్ తెలియజేశారు. జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని కూడా పురస్కరించుకొని Sardar Vallabhbhai Patel అందించిన సేవలను స్మరించుకుందామని ఎక్స్ వేదికగా లోకేష్ తెలియజేశారు. ఉక్కు మనిషి భారత తొలి ఉప ప్రధాని Sardar Vallabhbhai Patel జయంతి సందర్భంగా మంత్రి naralokesh నివాళులర్పించారు. దృఢమైన సంకల్పం, అచంచల నాయకత్వం పటేల్ సొంతమని ఆయన అన్నారు. దేశ తొలి హోంమంత్రిగా, ఉప ప్రధానిగా విశేష సేవలందించారని గుర్తు చేశారు. జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని పురస్కరించుకొని Sardar Vallabhbhai Patel అందించిన సేవలను స్మరించుకుందామని ఎక్స్ వేదికగా naralokesh తెలియజేశారు.